న్యూ ఇయర్లో కొన్ని కమిట్మెంట్స్ అనేది మనం తీసుకోవటం చాలా మంచిది. మొదటిగా మత్తయి సువార్త 13వ అధ్యాయము 9 నుండి 15 వరకు రాసినట్లుగా ఏం వింటున్నావో, ఎలా స్పందిస్తున్నావో జాగ్రత్త కలిగి ఉండటం చాలా మంచిది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22 నుండి 23 ప్రకారం నీ కంటి చూపు ఎటు చూస్తుందో జాగ్రత్త. నీ కంట్లో దూలం పెట్టుకుని పొరుగువాని కంట్లో ఉన్నటువంటి నలుసును చూసి నువ్వు తీర్పులోకి రావద్దని ప్రభు అంటున్నాడు. ఈ ప్రజలు వినువారు మాత్రమై ఉండి తమ క్రియల్లో చేయని వారై ఉన్నారు అని కొంతమంది జనాంగాన్ని చూసి దేవుడు దుఃఖపడ్డాడు. ఈ సంవత్సరం కేవలం వినేవారిగా ప్రేక్షక పాత్ర వహించొద్దు దేవుని బిడ్డలారా. దేవుని కార్యాలని మనం అనుభవిస్తూ ఆ కార్యాచరణలో పెట్టే కృప ఇవ్వమని ప్రభు సన్నిధిలో మొరపెడదాం. రెండవదిగా మత్తయి సువార్త 22వ అధ్యాయము, నీ పరలోకపు తండ్రి నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నువ్వు ప్రేమించాలి. మొదటిగా నీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండవదిగా గాడ్స్ పీపుల్, మొదటి దశలోని 2వ అధ్యాయం 8వ వచనం, దేవుని ప్రజలను ప్రేమించండి, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి, నీ రక్త సంబంధాలను ప్రేమించు. రోమీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయము 10వ వచనం, ప్రేమ పొరుగు వానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అని వాక్యంలో రాయబడినది. నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించాలి. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం 28 నుండి 29 వచనాలు మనం గమనిస్తే కుటుంబానికి దూరం అయిపోయావేమో, అందరికీ దగ్గరయ్యావు, స్నేహితులకు దగ్గరయ్యావు, బంధువులకు దగ్గరయ్యావు, మరి అందరికీ దగ్గరయ్యావు, కానీ నీ భార్యకో నీ భర్తకో నీ పిల్లలకో నీ తల్లిదండ్రులకో మాత్రం ఇంకా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నావు. దేవుని బిడ్డ, అది తగదు. యేసయ్యా, నా కుటుంబాన్ని నేను హత్తుకుంటానయ్యా, నేను లోకమంతటికి మంచివాడినై నా కుటుంబానికి నేను చేదుగా ఉండకూడదయ్యా, మొదటిగా నా కుటుంబానికి నన్ను ఆశీర్వాదకరంగా చేయండి అయ్యా అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మూడవదిగా, will you fear God this year? నీవు గత కాలము కన్నా ఎక్కువ పవిత్రమైన దేవుని భయము కలిగి ఆయన భయములోను భక్తిలోను కొనసాగుతావా? మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం, కేవలం శరీరమును చంపు వారికి భయపడవద్దు, కానీ ఆత్మ శరీరం ఎవరి స్వాధీనంలో ఉందో ఆ దేవునికి మిక్కిలి భయపడమన్నాడు. కాబట్టి దేవునికి భయపడి జీవించటం వల్ల నీ జీవితంలో ఎక్కువ దీవెనలు ఈ సంవత్సరం పొందుకోగలుగుతావు. నాలుగోదిగా, ఈ నూతన సంవత్సరంలో దైవజనమ సత్యం కొరకు నిలబడినప్పుడు ఎవరు నిన్ను పొగడకపోయినా భయపడవద్దు, బాధపడవద్దు. సత్యము దేవుడై ఉన్నాడు. నేనే సత్యము, మార్గము, జీవం అని సెలవిస్తున్నాడు. సత్యము కోసం నువ్వు నిలబడినప్పుడు అసత్యములో ఉన్న వారిని కూడా ఆ దేవాతి దేవుడు నీ భక్తి, నీ విశ్వాసం, నీ ప్రార్థన, నీ సమర్పణ ద్వారా నీ ఇంటి వారందరినీ రక్షించుకోబోతున్నాడు. నువ్వు భక్తి కలిగి ఉన్నావంటే ఎవరు నీకు సర్టిఫికెట్లు ఇవ్వకపోవచ్చు, అయినప్పటికీ ఎవరు పొగడకపోయినా భయపడవద్దు. లూకా సువార్త 6వ అధ్యాయం 28వ వచనం, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధింపు వారి కొరకు ప్రార్థన చేయుడి అంటున్నాడు. మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ, వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధంగా చేసిరి. ఎక్కువగా పొగిడిన శ్రమేనంట. మీరు వెళ్ళవలసిన గమ్యానికి తిట్లు ఒక్కొక్కసారి నిరుత్సాహపరచవచ్చు, లేదా పొగడ్తలు ఒక్కొక్కసారి నీ స్థితిని మర్చిపోయి నువ్వే గొప్ప అనుకునే విధంగా మరులు కొల్పవచ్చు, భ్రమపడే విధంగా చేయవచ్చు. కాబట్టి పొగిడే వారికి ఒక చెవి, తిట్టే వారికి ఒక చెవి మూసేయండి. దైవజనమ, మీరు ఈ సంవత్సర కాలంలో సత్యము కొరకు మీరు నిలబడినప్పుడు పొగడకపోయినా, మిమ్మల్ని ఎవరు కూడా మెచ్చుకోకపోయినా బాధపడవద్దు, దిగులు పడవద్దు. మీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన బహుమానాలు సిద్ధముగా ఉన్నాయి. హల్లెలూయా. ఐదవదిగా దేవుని కోసం ఈ సంవత్సరం కనిపెట్టుకొని ఉండండి. మరి 39వ కీర్తన 7వ వచనంలో, ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నేను దేని కొరకు కనిపెట్టుకుంటాను? నీ కొరకే కనిపెట్టుకొని ఉన్నాను. దీనిలో కొంచెం ఓర్పు సహనం కావాలి. ఒక తల్లి గర్భం ధరించినప్పుడు 5వ నెలలోనే నాకు వాంతులు వస్తున్నాయి, వేవిళ్ళు అయిపోతున్నాయి, నాకు అజీర్ణంగా ఉంది, నాకు అనీజీగా ఉంది, డాక్టర్ గారు నాకు ఆపరేషన్ చేసి నా బిడ్డను బయటికి తీసేయండి అంటే డాక్టర్ గారు అంటారు, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇదిగో పిండముగా ఉన్నది 5వ నెలలో తీసేస్తే నీకు ప్రమాదం, నీ బిడ్డకు ప్రమాదం. అమ్మా ఇంకొక 4 నెలలు వెయిట్ చేయి తల్లి, నీ ప్రయాస ఏది వ్యర్థంగా పోదు. ఇంకొక 4 నెలలను బుజ్జగిస్తే 9 మాసముల తర్వాత పండంటి బిడ్డను కనినప్పుడు ఆ తల్లి కళ్ళల్లో ఎంత సంతోషము, ఎంత ఆనందము. కనిపెట్టాలి, కొంత సమయం సహనంతో ఎదురు చూడాలి. చూడండి, ఒక చెట్టు వేసినప్పుడు దాని ఫలం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. మీ పిల్లలు ఎల్కేజీలో జాయిన్ చేసి చేయగానే మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు అనవు కదా. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూస్తావండి? మీ పిల్లాడికి 25 సంవత్సరాలు వచ్చేంత వరకు ఇంకా ఉద్యోగం వస్తుంది, మా అబ్బాయికి ఇంకా ఉద్యోగం వస్తుంది. 25 సంవత్సరాలు కనిపెడుతున్నావే, నీకు ఓపిక ఏమన్నా తక్కువ ఉందా? తక్కువేం లేదు, ఎక్కువే ఉంది. అయితే దేవుని జవాబు కోసం కనిపెట్టడానికి నీకు ఎందుకు సహనం లేదు? ఎన్ని మార్లు దేవుని మీద మర్మరింగ్ చేసావు నువ్వు, ఎన్ని మార్లు సణిగావు, ఎన్ని మార్లు గొణిగావు, దేవుడు నాకేం చేశాడో నువ్వు అనలేదు. వద్దు దేవుని బిడ్డ, ఈ సంవత్సరం ఆ విధంగా నువ్వు చేయవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలము పొందుకుంటారు. హల్లెలూయా. దేవుని కోసం కనిపెట్టుకో, ఆయనకు కూడా కొంత సమయం ఉంది. ఆ సమయంలో నీ పట్ల అద్భుతాలు జరుగుతాయి. ఆరవదిగా ఈ నూతన సంవత్సరంలో దైవజనమ ఆసక్తి మంచి వాటిలో కలిగి ఉండండి. రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి అని వాక్యంలో రాయబడి ఉంది. ఆసక్తి కలిగి ఉండండి, మంచి విషయాలు. ఆసక్తిని కోల్పోవద్దు. ఆసక్తి అనేది నీకు శ్వాసలాగా ఉంటుంది. దేని మీద నీకు ఆసక్తి ఉంటే అది చేయాలని తపన, నువ్వు ప్రయత్నం చేస్తే అవి ఫలిస్తూ ఉంటాయి. ఏడవదిగా బాధ్యతలు మర్చిపోవద్దు. బాధ్యత, ఒక తండ్రిగా ఉండే ఆ యొక్క కృప నీకు ఇచ్చాడంటే తండ్రి బాధ్యత నెరవేర్చే సామర్థ్యం ఇచ్చాడు. ఒక తల్లిగా నువ్వు ఉన్నావంటే తల్లి బాధ్యత నెరవేర్చే ఆ సామర్థ్యం దేవుడు నీకు ఇచ్చాడు. ఒక ప్రిన్సిపల్గా దేవుడు నిన్ను పెట్టాడంటే ప్రిన్సిపల్ బాధ్యతలు నిర్వర్తించే సామర్థ్యం ఇచ్చాడు. ఒక అధికారిగా నిన్ను దేవుడు పెట్టాడంటే ప్రజలకు సేవ చేసే ఆ సామర్థ్యం దేవుడిచ్చాడు. ఒక దైవ సేవకుడిగా దేవుడు ఒక సంఘాన్ని ఇచ్చాడంటే సంఘాన్ని నడిపించే సామర్థ్యం కూడా దేవుడిచ్చాడు. హల్లెలూయా. బాధ్యతలను విస్మరించొద్దు దేవుని బిడ్డలారా. పాత నిబంధనలో దేవాతి దేవుడు సమూయేలును పంపించి సౌలుని అభిషేకించయ్యా నేను రాజుని చేస్తానంటే ఈ సౌలుకు భయం వేసిందంట. గాడిదలు కాసుకునే నేను రాజ్యాన్ని వెళ్తానా, నా బుద్ధి ఏంటి, నా జ్ఞానం ఏంటి, నా తెలివేంటి, నేను బుద్ధిశూన్యుని, నేను పిరికివాడిని అని చెప్పి వెళ్ళి బాధ్యతలు ఇస్తాను రా అని దేవుడు పిలుస్తుంటే సామాన్లు చోటను దాక్కున్నాడంట వెళ్ళి. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయం 22వ వచనంలో, కావున వారు ఇక్కడికి ఇంకొక మనుష్యుడు రావాల్సి ఉన్నదా అని యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా, ఇదిగో అతడు సామానులో దాగి ఉన్నాడని సెలవిచ్చెను. అవును దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము మీరు బాధ్యతలు విస్మరించొద్దు, బాధ్యతల నుండి పారిపోవద్దు. అప్పులున్నాయని అప్పుల సమస్యల్లో ఊరొదిలి వెళ్ళొద్దు. నీ దేవుడు నీ బాధ్యతలు, నీ అప్పులు తీర్చుకోవడానికి నీ కష్టాన్ని దీవిస్తాడు తప్పకుండా. ఇతరులకి అప్పిచ్చే స్థితిలో నీ దేవుడు తప్పకుండా నిన్ను నిలబెడతాడు. ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. నమ్మిక మాత్రం ఉంచు, దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. కష్టపడటానికి, ప్రయాసపడటానికి 7 మార్గాలు దేవుడు తెరుస్తాడు నీ కొరకు. పడమటి దిక్కుకి తూర్పు దిక్కుకి ఆజ్ఞాపిస్తాను, బిగబట్టవద్దని అంటున్నాడు. ఇప్పటి వరకు నీ దిక్కులు బిగబట్టబడ్డాయేమో, ఇప్పటి వరకు శుభకార్యాలు జరగకుండా ఆగిపోయాయేమో, ఇక ఆగవు దేవుని బిడ్డ. నువ్వు తీసుకునే ఆ తీర్మానం ద్వారా దిక్కులకు దేవుడు ఆజ్ఞాపిస్తాడంట, బిగబట్టవద్దని. దేవుని స్తోత్రం కలుగును గాక. 8వ పాయింట్, దేవుడిచ్చిన మంచి మనస్సాక్షిని కాపాడుకో. వాత వేయబడిన మనస్సాక్షిని కలిగి ఉండొద్దు. Conscience is a great gift from God. దేవుడు నీకు ఇచ్చినటువంటి మంచి బహుమానం ఏదైనా ఉన్నదంటే నీ మంచి మనస్సాక్షి. Train our conscience with God's word. నీ మనస్సాక్షిని దేవుని వాక్యముతో నువ్వు ట్రైనింగ్ ఇవ్వు. నీ జీవితం ఎంతో అద్భుతంగాను ఆనందంగాను సంతోషకరంగా ఉంటుంది. తొమ్మిదవదిగా, you shed tears this year? ఈ సంవత్సరం నువ్వు కన్నీరు కారుస్తావా? Tears of sorrow for sin, పాపము నిమిత్తమే కన్నీరు కార్చడం. Tears of compassion for others, ఇతరుల కొరకు దయతో కనికరంతో కదిలిపోవటం. యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, నశించిపోవచ్చిన ఆత్మల కొరకు నా జుట్టు జలమయంగాను కళ్ళు కన్నీటి ఓట్లుగా చేసుకుని ఏడుస్తున్నాను అంటున్నాడు. ఆ కంపాషనేటివ్ హార్ట్ని కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కన్నీరు కార్చే హృదయం, కదిలిపోయే మనస్సు, దయ కలిగిన హృదయం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవటం, నశించిపోవచ్చిన ఆత్మలకు దేవుని యొక్క శుభవార్తను ప్రకటించడం, దేవుని సేవా పరిచర్లో దైవ సేవకుడితో కలిసి దేవుని సేవా కాడిని మోయటం. 10వదిగా, follow the counsel of your spiritual leaders. ఈ సంవత్సరము మీ సొంత అభిప్రాయంతో మీరు దారి తప్పిపోవద్దు, కానీ ఆత్మీయ నాయకుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం అనేది చాలా మంచిది. యెహోషువ 3:2, 3, 4 చూస్తే యెహోషువ ఏం చెప్తున్నాడో అక్కడున్న యాజకులు అందరూ అది చేసినప్పుడు వారు వర్ధిల్లారు. ఒక భక్తుడు ఇలా అన్నారు, disobeying their authority is direct rebellion against God. అంటే ఒక దైవజనుడు విషయంలో నువ్వు వ్యతిరేకంగా ఉన్నావంటే నువ్వు డైరెక్ట్గా ఎవరికి వ్యతిరేకంగా ఉన్నావు? దేవునికే వ్యతిరేకంగా ఉన్నావు. Most of us miss God's blessings because we ignore the counsel of our spiritual leaders. చాలా మంది ఆశీర్వాదాలు కోల్పోతున్నారంటే ఎందుకో తెలుసా? వారి పైన ఆత్మీయ కాపరి, ఆత్మీయ నాయకుడి యొక్క సలహాలు, సూచనలు, ఆత్మ సంబంధమైన జ్ఞానంతో బోధించే బోధ వినకపోవటం వలన దీవెనలు కోల్పోతున్నారు. ఒకవేళ ఆత్మాభిషిక్తుడైన దైవజనుడి యొక్క బోధ కానీ, సలహా కానీ, సూచన కానీ వినకపోతే అది రిబలియస్ అగేన్స్ట్ గాడ్. అనగా నువ్వు దైవజనుడితో కాదు అగేన్స్ట్గా ఉంది, దేవునితోనే నువ్వు పోరాడుతున్నావు. దేవునికే నువ్వు వ్యతిరేకంగా తిరిగావని అర్థం చేసుకోవాలి. ఎవరికైనా వ్యతిరేకంగా మీరు మాట్లాడారేమో, ఈ సంవత్సరం క్షమించమని దేవునితో అడగండి. ఒక క్రైస్తవుడిగా జీవించిన భూమి మీద ఎంత గొప్ప ధన్యకరమైన జీవితం, ఎంత ఆనందకరమైన, ఎంత సంతోషకరమైన జీవితం దైవజనమ. అందుకనే మనం అనుకోవాలి, I can do all things through Christ who strengthens me, అనగా నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఈ మాట అనాలి దేవుని బిడ్డలారా. యెహోషువ కాలేబు ఆ మాట అన్నారు. మిగిలిన వాళ్ళు అంటున్నారు, ఆ దేశాలు మనం స్వతంత్రించుకోలేం, నెఫీలీలు గొప్పవారు, పెద్దోళ్ళు, అయ్యో మన వల్ల కాదు. యెహోషువ కాలేబు అన్నారు, మీరెందుకయ్యా పిరికోళ్ళలాగా వెనకెనకేస్తారు అడుగులు? మోషేతో పాటు నడవండి. మోషేతో దేవుడు అన్నాడు, కనాను స్వతంత్రించుకుంటారు వెళ్ళమంటే. కాలేబు యెహోషువనేమో అలాగేనయ్యా నీ మాటతో మేము ఏకీభవిస్తున్నామంటే, మిగిలిన వాళ్ళు సణుగుడంట. వాళ్ళు నెఫీలీలు, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు శక్తిమంతులు, వాళ్ళ ముందు మనమే పాటి వారు, మనవల్ల కాదు అన్నారు. అది చూసినప్పుడు యెహోవా కోపము రగులుకున్నది అని వాక్యంలో ఉన్నది. దేవుని హృదయ వాంఛ ఎన్నో గొప్ప కార్యాలు చేయాలని, గొప్ప కార్యాలు జరగకుండా అడ్డుకునే శక్తి నీకుంది దేవుని బిడ్డ. ఎలానో తెలుసా? నీ అనుమానం ద్వారా, నీ అవిశ్వాసం ద్వారా, నీ సణుగుడు ద్వారా, నీ గొణుగుడు ద్వారా, ముందుకు వెళ్తున్న వారిని వెనకకు లాగటం ద్వారా కూడా నువ్వు ఇటువంటి కార్యాలు చేయగలుగుతావు. అందువల్ల నీ సంవత్సరం అలా ఉండొద్దు. ప్రభువా, నీ వాగ్దానాలు స్వతంత్రించుకుంటా, బహుమానం పొందేంత వరకు పరిగెడతాను, పలకబడిన ప్రతి మాట నా పట్ల నెరవేర్చబడుతున్నానండి. క్లీన్ హోలీ లైఫ్ కలిగి ఉండండి, గాడ్లీ వర్చ్యూస్ కలిగి ఉండండి, holiness in our domestic life, పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం కలిగి ఉండాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3:18-23, భార్యాభర్తలు కుటుంబస్తుల మధ్యలో మంచి పరిశుద్ధమైనటువంటి అన్యోన్యమైనటువంటి సంబంధ బాంధవ్యం, holiness in our social life. మనం ఏ యజమానుల దగ్గర పనిచేస్తుంటే యజమానులకు నమ్మకంగా ఉండటం, పైన ఉన్నటువంటి నాయకులు మన పైన దేవుడు వాళ్ళని నాయకులుగా పెట్టినప్పుడు నాయకులకు లోబడటం, ఇవన్నీ కూడా చాలా ఉన్నతమైనవి, ఉత్తమమైనవి. అండ్ ఎఫెక్టివ్ ప్రేయర్ లైఫ్, ప్రార్థన ఎందు ఈ సంవత్సరం పట్టుదల కలిగి ఉండటం, ఏ ఫ్రూట్ఫుల్ విట్నెస్, అందరి మధ్యలో కూడా ఫలభరితమైన మంచి సాక్షి జీవితం కలిగి ఉండటం, ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండటానికి ఈ చెప్పబడిన వాటిల్లో కొన్నైనా చేయాలని మీరు నిర్ణయించుకుంటే ఒకసారి మీ కుడి హస్తాన్ని చూపించండి దేవుని బిడ్డలారా. అలా చేయి పైకెత్తే ఉంచండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధమైన ప్రియ తండ్రి, సర్వోన్నతుడ, కృపాకనికరంగల దేవ, ఆశ్చర్యకరుడా, ఆయా నూతన వత్సర దయా కిరీటం మాకు ధరింపజేశావు. నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను. ఈ నూతన సంవత్సరములో నువ్వు సెలవించిన మాట రెండంతల ఆశీర్వాదములు నువ్వు మాకు అనుగ్రహిస్తానని నువ్వు మాట్లాడావు. ఎందుకంటే నీ భక్తులు నీ యందు నిరీక్షణ కలిగి ఉన్నారు. అట్టి వారిని నువ్వు చెయ్యి విడిచిపెట్టవు నాయన. నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన జీవాన్ని ఇస్తానంటున్నావు ప్రభువా. అయా, నీ ప్రజలపైన నీ నీతి వర్షాన్ని క్రొమ్మరిస్తున్నావయ్యా. నీ స్వస్థత కార్యాన్ని నువ్వు జరిగిస్తున్నావయ్యా. నీ విడుదల కార్యాన్ని నువ్వు జరిగిస్తున్నావయ్యా. సాతాను వారు ముందు పెట్టిన ప్రతి బలమైన కోట గోడలను కూడా కుప్పకూలే విధంగా చేస్తున్నావు నాయన. వారు బాకానాదముతో, సంతోష స్వరమండలముతో నీ ప్రజలు నీ సన్నిధిలో ప్రహర్షించి ఆనందించినట్లుగా నీ నీతి కార్యములతో నీ బిడ్డలు తలలను పైకి లేవనెత్తుతానంటున్నావయ్యా.
వారి ముఖములపైన ఉన్న సిగ్గుని, అవమానాన్ని తీసివేస్తానంటున్నావయ్యా. వారి కళ్ళల్లో ఉన్న కన్నీటి బాష్పములు తుడిచి వేస్తానంటున్నావు నాయన. వారి హృదయంలో మండే అగ్నిని ఉంచుతానంటున్నావయ్యా. వారి అంతరంగములను, వారి శరీర ప్రాణాత్మలను ఉజ్జీవింపజేస్తానంటున్నావు నాయన. ఉజ్జీవకర్త, నీ జీవాత్మను నీ ప్రజల్లో ఉంచి నడిపించండి, దీవించండి అయ్యా. ఈ సంవత్సరం అంతా కూడా నీ సంఘము, నీ ప్రియుల యొక్క చెయ్యి నువ్వు పట్టుకొని నడిపించయ్యా. నువ్వు చెయ్యి పట్టుకుంటే వారు పడిపోయినా లేస్తారు. వారికి రోగాలు వచ్చినా స్వస్థత పొందుకుంటారు. వారి కష్టాలు వచ్చినా కష్టాలు ఊబిలోంచి వారు లేవనెత్తబడతారు. డాడీ, నిశ్చయముగా వారి చెయ్యి పట్టుకొని నడిపించయ్యా. ఈ నూతన సంవత్సరంలో కొన్ని నూతన తీర్మానములు నీ ప్రియుల హృదయంలో అవి నాటండి నాయన. ఈ రోజే వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని దేవుని సన్నిధిలో, దైవ కార్యములు వారి అనుదిన జీవితంలో మేలుకరమైన వాటిని చేయుటకై వారి హృదయాల్ని ప్రేరేపించి అట్టి కృప వారికి దయచేయమని యేసు శక్తిగల నామంలో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.